నమస్తే, news twenty four తెలుగుకి స్వాగతం. వార్తలోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
మంచిర్యాల జిల్లా కాసిపేట మండలంలో కాసిపేట ఎస్ ఐ ఆంజనేయులు ఆధ్వర్యంలో ekta diwas సందర్భంగా టూ కే రన్ నిర్వహించారు. ఈ two K run Sombugudem Shishu Mandir ground నుండి ప్రారంభమై దుబ్బగూడెం ఓల్డ్ టోల్ గేట్ వరకు సాగింది. ఈ టూ కే రన్లో క్రీడాకారులు, యువకులు, ప్రజాప్రతినిధులు, పోలీసులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఐ ఆంజనేయులు మాట్లాడుతూ ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ జయంతి సందర్భంగా ఆయన దేశానికి అందించిన సేవల గురించి వివరించారు.
మీరు కూడా ఇప్పుడు వాకింగ్లో రన్నింగ్ చేస్తారు. చాలా మంది ఇప్పుడు కరోనా వచ్చినప్పటి నుంచి కూడా చాలా మంది చిన్న చిన్న విషయాలకి హార్డ్వేర్ అవుతుంది. కాబట్టి మనం హెల్తీగా ఉంటేనే మనల్ని నమ్ముకొని ఫ్యామిలీ ఉన్నారు, పిల్లలు ఉన్నారు. దాదాపు అందరు కూడా ఇప్పుడు మంచిగా చదువుకునే ఏజ్ పిల్లలు ఉంటారు, పెళ్ళిడికి వచ్చే పిల్లలు ఉంటారు, చదువు అట్లా అట్లాంటి చిన్న చిన్న పిల్లలు ఉంటారు. భవిష్యత్తు అంతా వాళ్ళ భవిష్యత్తు మన మీదనే ఆధారపడి ఉంది. కాబట్టి మనం ఎంత హెల్తీ ఉంటే మన కుటుంబం అంత హెల్తీగా ఉంటుంది. ఒకప్పుడు ఎంత వెళ్తుంటే అంత గట్టిగా ఉండేది ఫ్యామిలీ. ఇప్పుడు ఆ వెల్త్ కంటే కూడా హెల్త్ ఎవరికైతే ఇంపార్టెంట్, హెల్త్ ఎవరికైతే బాగుంటుందో వాడు సంపూర్ణంగా అరవై డెబ్బై ఏళ్ళ వరకు బతికితే వాళ్ళ ఫ్యామిలీని సెట్ చేసిన వాళ్ళు అవుతారు. చాలా మంది చిన్న చిన్న పిల్లలు మనం కూడా చూసినాము, మొన్న ఒక పిల్లగాడు అనారోగ్య కారణాల వల్ల అంటే ఇట్లా తెలియకుండా జరిగిపోతున్నారు. శ్రద్ధ అంటే హెల్త్ మీద కూడా కాన్షియస్ ఉండాలని చెప్పి అనేది నా ఒక ముఖ్య ఉద్దేశం. ప్రతి ఒక్కరు కూడా మీకు దొరికిన టైంలో వారానికి మూడు రోజులు నాలుగు రోజులు వాకింగ్ చేయడము, జాగింగ్ చేయడము, ఏదో ఒక కార్యక్రమం. చాలా మంది ఇప్పుడు అంతా న్యూ అంటే ఇప్పుడు శ్రమ పడే అంత లేదు, అంత మిషనరీ వచ్చింది. ఒకప్పుడు తవ్వాలన్నా ఏ పని చేయాలన్నా కూడా మనుషులే చేసేది. కానీ ఇప్పుడు ఒక పది మంది చేసే పని వంద మంది చేసే పని కూడా ఒక మిషన్ చేస్తుంది కాబట్టి వంద మంది శ్రమ అనేది తగ్గిపోయింది. ఆ శ్రమ చేస్తూ ఉంటే మన హెల్త్ అనేది మనకు తెలియకుండానే మనకు బాగుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా టైం దొరికినప్పుడల్లా మార్నింగ్ ఈవినింగ్ అలా ఫోన్ మాట్లాడు, చాలా మంది ఫోన్ మాట్లాడుతూ చూస్తూ ఉంటారు. ఆ చూసుకుంటే కూడా నడిస్తే మన హెల్త్కి మంచిది. ఓకే, thank you అందరు. మన భారతదేశం ఇట్లుంటేది కాదు, ఒక ఐదు వందల సంస్థానాలు, రాజ్యాలు, వివిధ భాషలు, వివిధ జాతులు, రాజ్యాలు, వాళ్ళకు సంబంధించిన చట్టాలు అనేది ఉండేది. వీటన్నిటిని ఏకతాటిపైకి తీసుకొచ్చి అసాధ్యమైన పనిని సుసాధ్యం చేసి చూపించిన మన ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క ఆ కృషి వల్లనే మనం ఇప్పుడు భారతదేశం ఇంత భిన్నత్వంలో ఏకత్వం లాగా వివిధ జాతులైన, వివిధ మతాలైన, వివిధ వర్గాలకు చెందిన వ్యక్తులైన దేశపరంగా వచ్చే వరకు మనం అందరం ఒకటే, మనం లెవెల్ విడదీయలేరు, మనం అందరం ఒకటే అని.